నేషనల్ సీనియర్ బేసిక్ స్కూల్ కి నూతనంగా ఏర్పాటైన కమిటీ సభ్యులు స్కూల్ ఆవరణలో ప్రమాణ స్వీకారం చేశారు. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి గౌరవం దక్కుతుందని అన్నారు. గత పాలకులు ఈ స్కూల్ గురించి ఏం పట్టించుకోలేదని చెప్పారు. తాను ఎమ్మెల్యే అయ్యాక నేషనల్ సీనియర్ బేసిన్ తాను ఎమ్మెల్యే అయ్యాక నేషనల్ సీనియర్ బేసిక్ స్కూల్ ని ఉన్నత పాఠశాలగా మార్చామని అన్నారు. ఐడిబిఐ బ్యాంక్ సిఎస్ఆర్ నిధుల నుంచి రెండు లక్షలతో విద్యా సౌకర్యాలు సమకూర్చామని గుర్తు చేశారు. చైర్మన్ గా చింతా జోగినాయుడు, డైరెక్టర్లుగా కర్రి గాయత్రి, మారిశెట్టి శ్యామ్ కుమార్, చొక్కాకుల రమణికుమారి, అడప శివకుమార్, పట్నూరి సత్యనారాయణ, కోళ్ల శ్రీనివాసరావు, దోమాడ భాగ్యలత, పాలెపు సాయిరమణి కుమారి ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వందల యాభై కోట్లతో నగరంలో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని తెలియజేశారు. కూటమి నాయకులు వర్రె శ్రీనివాసరావు, దొండపాటి శంకర్రావు, మజ్జి రాంబాబు, why Srinu, Buddiga Radha, Nallam Srinu, Sanapathi Satyababu, Kolli Bujji, Dwara Parvathi Sundari, Kosuri Chandrapriya, Kappala Velugu Kumari, Meesala Nagamani, Karri Kasi, Veeraramu, Barla Girija, Malla Venkatraju తదితరులు పాల్గొన్నారు.
మనం కాలు దువ్వుతే ఎలా ఉంటుంది అన్నది వైసీపీ వాళ్ళకి ఇక్కడ ఎన్నికలు పెట్టి చూపించాం. అక్కడి నుంచి Jampeta chamber, urban health centres, minority కమిటీలు వేసుకున్నాం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన పదవుల్ని మన వాళ్ళందరూ కూడా వరిస్తా ఉన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ కమిటీ మెంబర్స్ ఇన్ని చేసినా ఇంకా జెండా మోసిన కార్యకర్తల్ని గుర్తించాల్సిన అవసరం అయితే ఉంది. అది మాకు తెలుసు. మన కుటుంబం పెద్దది, వంటశాల చిన్నదైపోయింది. వండాల తాపత్రయం నాకు చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే నా ఈ రెండు చేతులు కాదు, ఇక్కడ నా పక్కన జనసేన బీజేపీ చేతులు కూడా ఉన్నాయి, వండే ఓపిక ఉంది. కానీ వంటశాల చిన్నగా ఉంది. కానీ మాట ఇస్తున్నాం, ఆ వంటశాల ఎంత ఇరుగ్గా ఉన్నా దఫ దఫాలుగా వండి అందరికీ కడుపు నింపుతామని అందరికీ కూడా స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాం. ఎంతో మంది నాయకులు ఇలా హామీలు ఇచ్చుంటారు, కానీ ఆచరణలో చేసే తత్వం మాకుంది. ఎండోమెంట్స్ కమిటీల గురించి ఇందాకే రాంబాబు గారు చెప్పారు. ఎండోమెంట్స్ కమిటీల వరకు ఎందుకు? ఈ నగరానికి ఒక మంచి కమిటీ తెలుగుదేశం పార్టీ తరపున వేసుకొని పదహారు సంవత్సరాలు అయ్యింది. అనుబంధ కమిటీలు వేసుకొని పదహారు సంవత్సరాలు అయ్యింది. ఇక్కడే ఉన్నాడు మా రాజన్న, ఎస్సీసెల్. ఆ ఎస్సీసెల్ కమిటీ వేసి పదహారు సంవత్సరాలు అయింది. ఎప్పుడు అడిగినా అరవై ఏళ్ళు ఉన్నారు మా మా ఎస్సీ నాయకులు కొంతమంది. ఎప్పుడు అడిగినా ఆయనే ప్రెసిడెంట్ అంటారు. ఏంటిది ఇరవై సంవత్సరాల నుంచి ఆయనే అని. పక్కనే ఉన్నారు మా చండీప్రియ గారు, మహిళా అధ్యక్షురాలు గారు. ఆవిడ ముందు ఎవరు మహిళా అధ్యక్షురాలు గారు అనేది గుర్తించుకోవడానికి కూడా మనకు తెలియట్లేదు. వర్రే సీన్ గారే చెప్పాలి, సీనియర్ మోస్ట్ ఇక్కడ ఆయన, ద్వారాపాటి సుందరి గారే ఉన్నారు.
సదుద్దేశంతో ఆయన పద్దెనిమిది టెంపుల్స్కి వాళ్ళ కమిటీలు వేసుకోవడం జరిగింది. ఇంచుమించుగా పద్దెనిమిది అంటే నూట ఎనభై మందికి అకామిడేట్ జరిగింది జరిగింది ఇది టూ ఇయర్స్. మళ్ళీ రెండో పర్యాయం రెండు సంవత్సరాలు కూడా ఇంకో నూట ఎనభై మంది రెండు వందల మందికి ఇలాగా కమిటీ వేయడం, అందరికీ గౌరవించడం జరుగుతుంది. అన్యతా భావించద్దు. ఈ రెండు వార్డుల్లో కూడా ఇంకా కష్టపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఆయన దృష్టిలో ఉన్నారు, ఎమ్మెల్యే గారి దృష్టిలో. నెక్స్ట్ సెకండ్ ప్రయారిటీలో ఖచ్చితంగా మీ అందరికీ కూడా మళ్ళీ ఈ అవకాశం దక్కుతుందని అన్యదా భావించకుండా అందరూ కూడా కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులందరూ, కూటమి కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది విద్యాలయం ఒక చర్చి కంటే లేదా టెంపుల్ కంటే ఒక మసీదు కంటే గొప్పది. మూడు ఉన్న ప్రదేశం ఏదైనా ఉందంటే అది పాఠశాల మాత్రమే. కాబట్టి మూడు కలిసి ఉన్న పవిత్రమైన ప్రదేశం ఏదంటే పాఠశాల. మరి అలాంటి పవిత్రమైన ప్రదేశాల్లో గంజాయిలు, మందులు తాగటం. మేము ఇప్పుడే మార్నింగ్ విజిట్ చేసినప్పుడు గౌరవనీయులు హెచ్ఎం గారు రామకృష్ణ గారు చాలా గొప్ప వ్యక్తి, ఆయన ఈ స్కూల్కి రావటం జరిగింది. ఆయన వచ్చిన అతి తక్కువ కాలంలో రెండు నెలలైంది సార్ వచ్చి మొత్తం అనేక రకాల మార్పులు. తప్పనిసరిగా ఈ స్కూల్ డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో మా పాత్ర, ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు ఒక నమ్మకంతో మాకు అప్పచెప్పారు బాధ్యత, తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున. ఆ ఆశయాలకు అనుగుణంగా నడుస్తుంది తప్ప ఎక్కడా డీవియేషన్ అనేది ఉండదు. అలా ఉన్నట్లయితే సైలెంట్గా తప్పు కూడా మంచిది, కానీ ఇలాంటి పాఠశాలని ఎక్కడ కూడా రాంగ్ ట్రాక్లో నడిపించే అవకాశం ఉండకూడదు.